నమస్కారం. తెలంగాణలో ఈ భూ సమస్యలు ఎప్పటినుంచో ఉన్నవే కదా?
అవునండి, చాలా ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్నాయి.
అయితే రీసెంట్గా రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈనాడికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు.
అవును, అందులో కొన్ని కీలక విషయాలు చెప్పారు.
వాటి గురించే ఈరోజు మనం కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఈ విశ్లేషణను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad. Stay informed.
పూర్తి ఇంటర్వ్యూ డీటెయిల్స్ కావాలంటే ఈరోజు ఈనాడు పేపర్ చూడొచ్చు.
సరే, మరి మొదలు పెడదామా? ఫస్ట్ పాయింట్, ఎసైన్డ్ భూములు. వీటి గురించి ఏమన్నారు మంత్రిగారు?
ఆహ్ ఎసైన్డ్ భూముల సమస్య రాష్ట్రంలో చాలా తీవ్రంగా ఉందని ఆయనే ఒప్పుకున్నారు. అంటే ప్రభుత్వాలు పేదలకు ఇచ్చిన భూములుంటాయి కదా?
అవును, వాటిని అమ్ముకోకూడదు అని కొన్ని రూల్సుంటాయి.
కరెక్ట్. ఆ భూముల వివాదాలు ఎక్కువయ్యాయి. వాటి పరిష్కారం కోసం అంటే గతంలో నియోజకవర్గ స్థాయిలో కొన్ని కమిటీలుండేవట.
ఓ, అప్పట్లో ఉండేవంటారా?
అవును, వాటిని మళ్లీ తీసుకురావడానికి ఆ, విధి విధానాలు రెడీ చేస్తున్నామని చెప్పారు.
అంటే మళ్లీ ఆ కమిటీలను ఏర్పాటు చేస్తారన్నమాట.
హ్మ్, దీనిపై క్యాబినెట్లో చర్చించి ఫైనల్ డిసిషన్ తీసుకుంటారట. ఇది చాలా కాలంగా పెండింగ్లో ఉన్న విషయం.
సరే, మరి ఈ కమిటీలు వస్తే నిజంగా క్షేత్రస్థాయిలో మార్పు వస్తుందంటారా? స్పీడ్ పెరుగుతుందా?
చూడాలి, అదొక ముఖ్యమైన అడుగైతే ఖచ్చితంగా. ఇకపోతే రెవెన్యూ సదస్సులు భూభారతి పేరుతో పెట్టారు కదా?
అవును, మూడు విడతలు జరిగాయి కదా. అప్లికేషన్స్ అయితే బోలెడొచ్చాయంటున్నారు.
ఏకంగా ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల దరఖాస్తులు, ఊహించండి.
చాలా ఎక్కువ. మరి వాటి పరిష్కారం సంగతేంటి?
పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక ముప్పై నాలుగు మండలాల్లో ట్రై చేశారట. అక్కడ దాదాపు డెబ్బై శాతం సాల్వ్ చేశామని మంత్రిగారు చెప్పారు.
ఓ, డెబ్బై శాతం అయిందా? గ్రేట్. మరి మిగిలినవి, ఆ ముప్పై శాతం ఇంకా ఎక్కువ ఉన్న మిగతా అప్లికేషన్స్?
ఆ మిగిలిన వాటిల్లో మేజర్గా సాదాబైనామాల సమస్యలున్నాయట. అంటే మామూలు తెల్ల కాగితాల మీద రాసుకున్న డీడ్స్.
అవును, అవి చాలా కామన్ పల్లెటూర్లలో.
అలాగే ఎసైన్డ్ భూముల సమస్యలు, ఇంకా కోర్టు కేసులు ఉన్నవి కూడా చాలా ఉన్నాయట. వీటికి ప్రభుత్వ లెవెల్లో పాలసీ డెసిషన్స్ కావాలి.
అంటే ప్రొసీజరల్గా కాకుండా పాలసీ లెవెల్ ఇష్యూస్ అన్నమాట.
అవును, వాటిపై దృష్టి పెడతామని చెప్పారు.
మరి సాదా బైనామాల రెగ్యులరైజేషన్ సంగతేంటి? అది కూడా చాలా కాలంగా నలుగుతూనే ఉంది కదా?
నిజమే, అది ఇప్పుడు హైకోర్టు పరిధిలో ఉందని మంత్రిగారు క్లియర్గా చెప్పారు.
ఓ, కోర్టులో ఉందా ఇంకా?
అవును, గత ప్రభుత్వం అప్లికేషన్స్ తీసుకుంది, కానీ ఆ తర్వాత తెచ్చిన ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ యాక్టులో దీనికి సంబంధించిన సెక్షన్లు పెట్టలేదట. అదొక ప్రాబ్లం అయింది.
అంటే టెక్నికల్ గ్యాప్ ఉందన్నమాట.
ఎస్, అందుకే కోర్టు ఆర్డర్స్ బట్టే ముందుకెళ్తామని చెప్పారు. ఆన్లైన్లో ఉన్న టూ పాయింట్ ఎయిట్ లాక్షల అప్లికేషన్స్లో ఒక సిక్స్టీ శాతానికి నోటీసులు రెడీగా ఉన్నాయట.
అంటే ప్రాసెస్ నడుస్తోంది కొంతవరకు.
కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ లేక బోగస్ పట్టాలతో వచ్చిన అప్లికేషన్స్ ఉంటాయి కదా, వాటిని మాత్రం రిజెక్ట్ చేస్తామని స్ట్రిక్ట్గా చెప్పారు.
అది కరెక్టే, ప్రభుత్వ భూములను రెగ్యులరైజ్ చేయకూడదు.
కరెక్ట్. ఇక్కడ లీగల్ ప్రాసెస్, అడ్మినిస్ట్రేటివ్ డిసిషన్స్ ఎలా ముడిపడి ఉంటాయో చూడాలి మరి.
ఇక మరో సెన్సిటివ్ ఇష్యూ, వన్ సెవెంటీ చట్టం. ట్రైబల్ ఏరియాలోని ల్యాండ్స్కి సంబంధించింది కదా ఇది?
అవునండి, దీని అమల్లో కూడా కొన్ని ఇబ్బందులున్నాయని మంత్రిగారే యాక్సెప్ట్ చేశారు.
అంటే అధికారులు వెనకాడుతున్నారా?
అవును, ఈ చట్టం అమలయ్యే జిల్లాల్లో కలెక్టర్లు డిసిషన్స్ తీసుకోవడానికి కొంచెం వెనకాడుతున్నారని, దానివల్ల గిరిజనులకు, నాన్ ట్రైబల్స్కు కూడా ఇబ్బందులొస్తున్నాయని ఒప్పుకున్నారు.
ఆ ఇది కొంచెం కాంప్లెక్స్ ఇష్యూనే.
దీనికి సీఎం గారి ఆలోచనల ప్రకారం త్వరలో ఒక కమిటీ వేస్తారట.
ఎవరికీ నష్టం లేకుండా, బార్డర్ ఇష్యూస్ రాకుండా చూస్తామని హామీ ఇచ్చారు. బ్యాలెన్స్ చేయటం ముఖ్యమిక్కడ.
బార్డర్ ఇష్యూస్ అనగానే గుర్తొచ్చింది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి రెవెన్యూ డిపార్ట్మెంట్కి మధ్య సరిహద్దు గొడవలు కూడా పెద్ద తలనొప్పే కదా?
ఖచ్చితంగా. అసలు రాష్ట్రంలో సరిగ్గా సర్వే జరగకపోవడమే ఈ సమస్యలకు మూలమని మంత్రిగారన్నారు. వికారాబాద్ కర్ణాటక బార్డర్ ఇష్యూని ఎగ్జాంపుల్గా చెప్పారు.
మరి దీనికి సొల్యూషన్ సర్వేనేనా?
అవును, దీనికి మెయిన్ సొల్యూషన్గా లైసెన్స్డ్ సర్వేయర్ల సిస్టమ్ తెస్తున్నామన్నారు. కొత్తగా సర్వేయర్లను ట్రైన్ చేస్తున్నారు.
ఓ, licensed surveyors ఎంతమందిని?
ఫస్ట్ ఫేజ్లో సెవెన్ థౌజండ్ ఫార్టీ త్రీ మందికి, సెకండ్ ఫేజ్లో మరో మూడు వేల మందికి ట్రైనింగ్ ఇస్తారట.
బానే ఉంది.
ఇంకా ఫ్యూచర్లో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే సర్వే మ్యాప్ కంపల్సరీ చేసే ఆలోచన ఉందన్నారు. అది జరిగితే పెద్ద మార్పు వస్తుంది.
అది చాలా ముఖ్యం. మ్యాప్స్ లేని విలేజెస్ కూడా ఉన్నాయట కదా?
అవును, ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీన్ గ్రామాల్లో మ్యాప్స్ లేవట. అక్కడ పైలట్ ప్రాజెక్టుగా సర్వేలు కూడా స్టార్ట్ చేశామని చెప్పారు. సమగ్ర సర్వే జరిగితే చాలా ప్రాబ్లమ్స్ తగ్గుతాయి.
ఇక గవర్నమెంట్ ల్యాండ్స్ ఆక్రమణల రెగ్యులరైజేషన్ కోసం తెచ్చిన జీవోలు యాభై ఎనిమిది, యాభై తొమ్మిది సంగతేంటి? వాటి కింద వచ్చిన అప్లికేషన్స్కి కమిటీ వేస్తామన్నారా?
అవును, G O fifty eight fifty nine కింద అప్లై చేసుకున్న వాళ్లలో నిజంగా అర్హులైన పేదవాళ్లుంటే వాళ్లకు న్యాయం చేయడానికి ఒక కమిటీ వేస్తామని చెప్పారు.
అంటే జెన్యూన్ కేసెస్ చూస్తారన్నమాట.
హ్మ్, అయితే జీవో ఫిఫ్టీ నైన్ కింద కొందరు కావాలనే ప్రభుత్వ భూముల్ని కబ్జా చేశారని గుర్తించామన్నారు. ఆ భూములన్నిటినీ నిషేధిత జాబితా అంటే ట్వంటీ టూ ఏలో పెట్టేశామని చెప్పారు.
స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటున్నారా?
అంతేకాదు, ఈ భూ అక్రమాలపై ఇంకా లోతుగా ఎంక్వైరీ చేయడానికి కేరళకు చెందిన ఒక సంస్థతో ఫొరెన్సిక్ ఆడిట్ చేయిస్తున్నారట.
ఇది ఇంట్రెస్టింగ్.
ఫొరెన్సిక్ ఆడిట్ అంటే చాలా డీప్గా వెళ్తారన్నమాట.
అవును, ఇది ట్రాన్స్పరెన్సీ పెంచే ప్రయత్నంలా ఉంది.
ఇన్ని సమస్యలున్నాయి, ఇన్ని ప్లాన్స్ చెప్తున్నారు, కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్ డెడ్లైన్ పెట్టారు కదా చాలా వాటికి.
అది రియలిస్టిక్గా ఉందా? సాధ్యమేనా?
రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన అప్లికేషన్స్ని క్లాసిఫై చేశారట. చాలా వరకు ఫీల్డ్ లెవెల్లోనే సాల్వ్ అయిపోతాయని మంత్రిగారు ఆశాభావం వ్యక్తం చేశారు.
అంటే లోకల్ ఆఫీసర్స్ చేయగలిగినవి చాలా ఉన్నాయా?
అవునట. అయితే సాదా బైనామాల రెగ్యులరైజేషన్ అది కోర్టులో ఉంది కాబట్టి, పోడు భూములు, సర్వేకి సంబంధించిన కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఇవి తప్పించి మిగతా వాటికి ఆగస్టు పదిహేను లోపు సొల్యూషన్ చూపిస్తామని అన్నారు.
అంటే కొన్నిటికి టైం పడుతుంది అని ఒప్పుకుంటూనే ఒక టార్గెట్ పెట్టుకున్నారన్నమాట.
అవును, ప్రాక్టికల్గా ఆలోచించి ఒక టార్గెట్ ఫిక్స్ చేసినట్టుంది.
చివరిగా కరప్షన్ గురించి, అవినీతి అధికారుల మీద యాక్షన్ ఉంటుందా?
ఆ విషయం కూడా గట్టిగానే చెప్పారండి. కరప్ట్ ఆఫీసర్స్ మీద చాలా స్ట్రిక్ట్గా ఉంటామని, ఉత్తమ మెమోలు ఇవ్వడమే కాదు సస్పెండ్ కూడా చేస్తున్నామని, అవసరమైతే పర్మనెంట్గా తీసేయడానికి కూడా వెనకాడమని వార్నింగ్ ఇచ్చారు.
ఓ, స్ట్రాంగ్ వార్నింగ్.
ఇంకా చట్టాల్లో లొసుగులుంటాయి కదా, వాటిని అరికట్టడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ వాడకం మీద కూడా ఫోకస్ పెట్టామన్నారు. ల్యాండ్ మార్కెట్ వాల్యూస్ రివిజన్ మీద కూడా స్టడీ చేస్తున్నారట.
ఏఐని వాడతారా? ఇంట్రెస్టింగ్. టెక్నాలజీ హెల్ప్ అవుతుందంటారా కరప్షన్ తగ్గించడానికి?
ఏమో మరి చూడాలి టెక్నాలజీ ఎంతవరకు హెల్ప్ చేస్తుందో.
మొత్తం మీద చూస్తే పెండింగ్ సమస్యల పరిష్కారం, సర్వే సిస్టమ్ని మోడర్నైజ్ చేయడం, ఫోరెన్సిక్ ఆడిట్, కరప్షన్ మీద స్ట్రిక్ట్ యాక్షన్, ఇలా చాలా విషయాలపై ప్రభుత్వం ఒక క్లియర్ ప్లాన్తో ఉందని అనిపిస్తోంది మంత్రిగారి మాటలు వింటే.
అవును, ప్రయత్నాలైతే ఆశాజనకంగానే ఉన్నాయి. ఈ లైసెన్స్డ్ సర్వేయర్లు, ఏఐ లాంటి కొత్త సిస్టమ్స్ ఫీల్డ్లో ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయో, సామాన్యుడి కష్టాలు నిజంగా తీరుస్తాయో లేక కొత్త సమస్యలు వస్తాయో అది కాలమే చెప్పాలి.
ప్రభుత్వ చిత్తశుద్ధి అమల్లో ఎలా ఉంటుందో చూడాలి.
కరెక్ట్.
ఈ విశ్లేషణను మీకు అందించిన వారు Coldwell Banker Sutra Property, Hyderabad. Stay informed. పూర్తి ఇంటర్వ్యూ వివరాల కోసం ఈరోజు ఈనాడు పత్రికను తప్పకుండా చూడండి.